రాయపూడి అనే చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. చిన్న పొలం, రెండు ఎద్దులు, కొంచెం విత్తనాలే అతడి ఆస్తి. కానీ అతడికి ఉన్నది పట్టుదల, వృద్ధిని నమ్మే హృదయం. ఋతువు ఆలస్యం, వర్షాలు పడకపోవడం, మార్కెట్ ధరలు పడిపోవడం ఇవన్నీ రామయ్యకు సర్వసాధారణం. కానీ ఎప్పుడూ ఒకే మాట చెప్పేవాడు: భూమి బాగా అర్థం చేసుకుంటే అది అమ్మలాగే పోషిస్తుంది. ఒక సంవత్సరం పూర్తి పొడి కాలం, పొలం ఎండిపోయింది. రైతులు వలస వెళ్ళే పరిస్థితి. రామయ్య మాత్రం గ్రామం వదిలివేయలేదు. తన పొలంలో బోరు వేయించి, సూత్రబద్ధంగా నీటిని ఉపయోగిస్తూ తక్కువ నీటితో పెరిగే మిల్లెట్లు, జొన్నలు వేశాడు. నాన్నగారు చెప్పిన పద్ధతులు ఉపయోగించేవాడు. మట్టిని ఉంచడం, పండ్ల చెట్లు అంచులకు నాటడం, జైవిక ఎరువులు వాడడం. అంతా ఆశ్చర్యపోయారు. ఎండలోనూ అతడి పొలమే పచ్చగా మెరిసింది. మార్కెట్కు తీసుకువెళ్ళిన పంట మంచి ధరకే అమ్మబడింది. రామయ్య తక్కువలో ఎక్కువ సంపాదించాడు. పక్క రైతులందరికీ తన పద్ధతులు వివరించాడు. ఆ గ్రామ రైతులు అంతా కలిసి రాయపూడి రైతు సంఘం అనే గ్రూప్ పెట్టారు. ఇప్పుడు అందరూ జైవిక విధానాలు పాటిస్తున్నారు. గ్రామం తాగునీటి బోర్లు వేసింది. పంటలు పెరిగాయి. యువత తిరిగి వలస నుండి వస్తున్నారు. ముగింపు: రామయ్య చెప్పిన మాట విలేజ్ వాల్ మీద రాశారు. పంట కోసం విత్తనం కాకపోయినా ఆశను విత్తండి, అది ఖచ్చితంగా మొలుస్తుంది అని. మీకు ఈ కథ గురించి ఏం అర్థమైనదని ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రైతుల స్టోరీలతో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే వన్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే వన్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా?